శ్రీకృష్ణకర్ణామృతం పద్యరచన శ్రీ దుబ్బాకుల కృష్ణస్వామి గారు. గానం మేకల కోదండపాణి.
మహిని కృష్ణుడు ఒక పూలమాల అల్లే ఇంపుగా లక్ష్మి తలను ధరించబోయి కురులు చేతిలోకి తీసుకొనెడు వేళ అంత లక్ష్మీదేవి అతని నడ్డుకొనగా ఆ సమయమునను పెనుగులాట జరిగి ముదిత దేహంబుపైనున్న పూత చిట్లి అంత కృష్ణునిపై బడి అలరుచుండ అతని చెక్కిళ్ళపై అది అద్భుతముగా చెమట బిందువులును బట్టి అమితముగను వెలుగు శ్రీకృష్ణ తేజంబు వేట్కతోడ కన్నులార దర్శించితి కాంక్షదీరా. ఆ.